ఉదయం అవగానే లక్ష్మి గార్డెన్లో చెట్లకి నీళ్లు పడుతూ ఉంటుంది. అంబికమ్మ ఎవరినో కలిశారు, వచ్చింది ఎవరు అని ఆలోచిస్తూ నీళ్లు పడుతూ ఉంటుంది. అప్పుడే విహారీ అక్కడికి వస్తాడు. విహారీ లక్ష్మి మాట్లాడుకుంటూ ఉంటారు. నిజం చెప్పండి విహారీ గారు, ఈ చేయికి దెబ్బ ఎలా తగిలింది అని అంటూ ఉంటే, అది అనుకోకుండా అలా తగిలింది లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. లేదు విహారీ గారు, మీరు అబద్ధం చెప్తున్నారు, ఇది అనుకోకుండా తగిలిన దెబ్బ కాదు అని చెప్పి విహారీ చేతిని తీసి లక్ష్మి తలపై పెట్టి, చెప్పండి విహారీ గారు, ఇప్పటికైనా నిజం చెప్పండి, మీరే తగిలించుకున్నారు కదా అని అంటూ ఉంటే, అవును లక్ష్మి అని చెప్పి విహారీ బాధగా చెప్తూ ఉంటాడు. అలా ఎందుకు చేశారు విహారీ గారు అని అడుగుతూ ఉంటే, మీ అమ్మ నాన్న ఎంతో సంతోషంగా ఎంతో పద్ధతిగా పూజ జరిపించారు, ఆ పూజకి ఫలితం దక్కాలి కదా లక్ష్మి, నేను మళ్ళీ సహస్రతో ఎలా పూజ చేస్తాను, నీతో చేసిన తర్వాత ఆ పూజను ఎలాగైనా ఆపాలని ఇలా చేశాను అని విహారీ చెప్తూ ఉంటాడు. చెప్పేసరికి లక్ష్మి ఇదంతా నా వల్లే కదా విహారీ గారు అని చెప్పి బాధపడుతూ ఉంటే, అదేం కాదు లక్ష్మి అని చెప్పి విహారీ చాలా ప్రేమగా లక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు. అప్పుడు లక్ష్మి విహారీ చేతిని పట్టుకొని, నన్ను క్షమించండి విహారీ గారు అని చెప్పి బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అదేం లేదు లక్ష్మి అని చెప్పి కాసేపు మాట్లాడుకున్న తర్వాత నేను వెళ్తాను అని చెప్పి విహారీ వెళ్ళబోతూ ఉంటాడు. విహారీ షూస్కున్న లేస్ ఊడిపోయి ఆ స్లిప్ అయి పడిపోబోతూ ఉంటే లక్ష్మి పట్టుకుంటుంది. అలా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ చాలా ప్రేమగా ఉంటారు. కాసేపటికి తేరుకొని విహారీ వెళ్ళిపోబోతూ ఉంటాడు. ఆ షూస్ లేస్ కట్టుకోవడానికి వంగి కట్టుకుంటూ ఉంటే చేయికి కట్టు ఉండడం వల్ల ఆ లేస్ కట్టుకోరాక పోతూ ఇబ్బంది పడుతూ ఉంటాడు. అప్పుడు లక్ష్మి నేను కడతాను విహారీ గారు అని చెప్పి విహారీకి షూస్ లేస్ కడుతుంది. ఆ తర్వాత అప్పుడే యమున హాల్లోకి వచ్చి వసుధా వసుధా అని గట్టిగా పిలుస్తూ ఉంటుంది. వసుధ వచ్చి ఏమైంది వదిన అని అడుగుతూ ఉంటే, నా నగలు కనిపించట్లేదు వసుధ అని చెప్పి యమున ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. అప్పుడే విహారీ అక్కడికి వస్తాడు. ఏమైందమ్మా, ఎందుకు అలా అరుస్తున్నావు అని చెప్పి విహారీ కూడా అడుగుతూ ఉంటాడు. నా నగలు పోయాయిరా, మీ నాన్న నాకు ఎంతో ప్రేమగా ఇచ్చిన నగలు కాపాడుకోలేకపోయాను, పోగొట్టుకున్నాను, మీ నాన్నని అలా పోగొట్టుకున్నాను, ఇప్పుడు మీ నాన్న జ్ఞాపకంగా ఉన్న నగలు కూడా పోగొట్టుకున్నాను రా విహారీ అని చెప్పి చాలా బాధగా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే పద్మాక్షి, అంబిక అందరూ అక్కడికి వస్తారు. పద్మాక్షి వచ్చి, అంబిక, సహస్ర మీ నగలు కూడా ఉన్నాయా పోయాయా, ఏమైనా దొంగలు పడ్డారేమో ఒకసారి వెళ్ళి వెతకండి అంటే, మా నగలేం పోలేదమ్మా అని చెప్పి సహస్ర అంబిక చెప్తూ ఉంటారు. లక్ష్మికి డౌట్ వచ్చి అంబిక వైపు చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. విహారీ గారు అలా ఒకసారి పోలీసులకి ఫోన్ చేయండి అని చెప్పి లక్ష్మి చెప్పగానే అలాగే అని చెప్పి విహారీ పోలీసులకి ఫోన్ చేస్తూ ఉంటే టెన్షన్ పడుతూ అంబిక వద్దురా విహారీ అని చెప్పి అంటూ ఉంటుంది. ఎందుకు వద్దంటున్నావు అత్తయ్య అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. మన ఇంటికి అస్తమానం పోలీసులు వచ్చి వెళ్ళడం అనేది బాగుండదు కదా, మన ఇంటి పరువే పోతుంది అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. అంబికాని లక్ష్మి చాలా డౌట్గా చూస్తూ ఉంటుంది. ఇదేంటి ఇలా చూస్తుంది నన్ను అని చెప్పి అంబిక చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. మళ్ళీ విహారీ ఫోన్ చేస్తూ ఉంటే, వద్దని చెప్పాను కదా విహారీ, మళ్ళీ పోలీసులకి ఫోన్ చేస్తున్నావా అని అంబిక గట్టిగా అడుగుతూ ఉంటుంది. లేదత్తయ్య, పోలీసులు అందులో నాకు తెలిసిన ఫ్రెండ్ ఉన్నాడు, ఆ అన్అఫీషియల్గా ఒకసారి ఎంక్వైరీ చేయమని అనుకుంటాను, మరి ఎవరికి చెప్పకపోతే మన నగలు ఎలా దొరుకుతాయి అని చెప్పి విహారీ ఫోన్ చేస్తూ ఉంటాడు. అంబికాని మాత్రం లక్ష్మి చాలా డౌట్గా సీరియస్గా చూస్తూ ఉంటుంది. యమున ఏమో బాగా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు ఆ లక్ష్మి, మీరు ఏడవకండి అమ్మా, విహారీ గారు పోలీసులకు కంప్లైంట్ చేశారు కదా, ఎక్కడున్నా పట్టుకుంటారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. లేదు లక్ష్మి, ఆ నగల్ని ఆ దొంగలు ఏమైనా చేస్తే కరిగించేస్తే ఎలా అని చెప్పి యమున చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటే, అలా ఏం జరగదులేండమ్మా అని చెప్పి లక్ష్మి ధైర్యం చెప్తూ ఉంటుంది. సరే అమ్మా మీరు ఉండండి, బాధపడకండి, నేను వంట చేస్తాను, వంట పనులు చూడాలి కదా అని చెప్పి ఆ లక్ష్మి లోపలికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత విహారీ రూమ్లోకి వచ్చి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే సహస్ర కొన్ని పేపర్స్ పట్టుకొని వచ్చి బావా అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏంటి సహస్ర అని చెప్పి అడుగుతూ ఉంటే, ఏంటి బావా ఎందుకు ఎప్పుడు అలా ఉంటావు మూడ్ ఆఫ్గా అని చెప్పి ఆ సహస్ర మాట్లాడుతూ ఉంటుంది. ఏం లేదు సహస్ర చెప్పు అని చెప్పి అంటూ ఉంటే, ఈ పేపర్స్ మీద సైన్ చేయి బావా అంటే, ఏంటవి అంటే, మా డాడీ యూఎస్లో ఉంటారు కదా, మనకి టికెట్స్ బుక్ చేశారు, మనం కూడా వెళ్దాం బావా అని చెప్పి అంటూ ఉంటే, ఇప్పుడు అవన్నీ ఎందుకు సహస్ర, ఇంట్లో పరిస్థితులు ఇవన్నీ ఇలా పెట్టుకుని మనం ఎక్కడికి వెళ్తాము అంటే, మన పెళ్ళైన దగ్గర నుండి ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉంది బావా, మనం ఎప్పుడు సంతోషంగా ఉన్నదే లేదు, మనకి అచ్చట ముచ్చట ఏది తీరట్లేదు, మనం వెళ్దాం బావా అని అంటూ ఉంటే విహారీ కోప్పడుతూ ఉంటాడు. ఏంటి బావా ఎప్పుడు నాతో మాట్లాడడానికి ఇలా సీరియస్గా ఫేస్ పెట్టుకుని ఉంటావు అని చెప్పి సహస్ర మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే చారుకేశ అక్కడికి వస్తాడు. చారుకేశ వచ్చి, విహారీ మేనేజర్ వచ్చాడు, ఈ ఫైల్స్ మీద సైన్ చేయని చెప్పి చెప్తూ ఉంటే విహారీ సైన్ చేస్తూ ఉంటాడు. సహస్రం చూసి ఏంటి సహస్ర అని అడుగుతూ ఉంటే, యూఎస్కి వెళ్ళడానికి టికెట్స్ అని చెప్పి ఆ సహస్ర చెప్తూ ఉంటుంది. ఎదుటి వారిని అలా ఇబ్బంది పెట్టొద్దు సహస్ర అని చెప్పి ఏవో కాసేపు నీతులు చెప్తూ చెప్పి అక్కడ నుంచి చారుకేశ కూడా వెళ్ళిపోతాడు. ఏంటి ఆ బాబాయ్ ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పి సహస్ర అనుకుంటూ ఉంటుంది. ఇలా ఇక్కడితో ఈ రోజు ఎపిసోడ్ కంప్లీట్ అయిపోయింది. మరి అంబికని పట్టిస్తుందా లక్ష్మి, ఏం జరగబోతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.